హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో స్మాల్ సైజ్ కన్నా చిన్న బ్లౌజ్ని ఏ విధంగా cutting చేసుకోవాలో చూద్దాం. అందులోని బ్యాక్ ఓపెన్ బ్లౌజు. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ని అయితే డబుల్ ఫోల్డింగ్ అనేది చేశాను. డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి cutting అయిపోతాయి. సో డబుల్ ఫోల్డింగ్ చేసి హెచ్చు తగ్గులు లేకుండా కిందన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ని cutting అనేది చేసాను. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ యొక్క హైట్ నేను ఖర్చులతో కలిపి 10.5 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. కిందన ఒక హాఫ్ ఇంచ్, పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోతే మనకి 9.5 ఇంచెస్ అన్నది మిగులుతుందన్నమాట. సో ఇక్కడైతే 10.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అదే మార్కింగ్ని అటువైపు కూడా చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. సో ఇది మనకి స్మాల్ సైజ్ కన్నా చిన్నది కాబట్టి పావు తక్కువ 3 ఇంచీలు అన్నది హ్యాండ్ డౌన్ తీసుకున్నాను. సో ఇలా డౌన్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ అన్నమాట. సో 6 ఇంచెస్కి ఇలా క్రాస్గా పెట్టి ఒక లైన్ అన్నది డ్రా చేశాను. మామూలుగా ఇలా అయినా తీసుకోవచ్చు, లేదంటే సో ఇలా పెట్టి షేప్ తీసుకోవచ్చు. ఇదొక ప్రొసీజరు. లేదనుకోండి సో మనం క్రాస్గా 6 ఇంచీలు పెట్టాం కదా, అక్కడ హాఫ్కి చూడండి కింద లైన్లో హాఫ్కి ఇలా ఒక మార్కింగ్ చేసి ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి నేను 1.25 ఇంచీలు అన్నది మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత సర్కిల్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ అన్నది తీసుకుంటున్నాను. చూడండి ఇలా షేప్ తీసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఇక్కడ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ కింద దించాను. అదేవిధంగా ఈ సైడ్ని మార్కింగ్ చేశాం కదా, అక్కడ ఒక 1 ఇంచ్కి కింద లైన్ దగ్గర 1 ఇంచ్కి మార్క్ అయితే చేసి ఇలా షేప్ అన్నది తీసుకున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలు అయితే ఎక్స్ట్రా పెట్టాను. కిందన 4 ఇంచెస్ హ్యాండ్ లూజ్ తీసుకున్నాను. అదేవిధంగా ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేశాను కదా, స్ట్రైట్ లైన్స్ స్కేల్తో అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో దాన్ని కూడా cutting చేసుకోవాలి.
సో ఇప్పుడు మధ్య మధ్యన టక్స్ అనేవి ఇస్తున్నాను. ఈ మిడిల్లో కూడా ఒక టక్ ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడైతే బ్లౌజ్ హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసి లోతుగా మార్కింగ్ చేశాం కదా, ఆ మార్కింగ్ మీద అయితే cutting చేస్తున్నాను. ఇలా cutting చేసిన తర్వాత మిడిల్లో ఒక టక్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది ఫ్రంట్ పార్ట్కి ఏది వస్తుందో అనేసి. సో ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే cutting చేస్తాం కదా, బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. సో యాక్చువల్గా ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాదు, బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి నేను ఫస్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అన్నది cutting చేస్తున్నాను. నార్మల్ స్ట్రైట్ కట్టే, క్రాస్ కట్ ఏం కాదు.
ఇప్పుడైతే కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. సో ఇలా డ్రా చేసిన తర్వాత నార్మల్గా అయితే మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ అనమాట. సో 6 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేస్తే వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో ఈ పాయింట్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను హైట్ అన్నది చెక్ చేస్తున్నాను. నాకు ఇక్కడ 13.5 వచ్చింది. ఒకసారి ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా చెక్ చేసుకున్నాను, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, అది అటు ఇటు జరుగుతుందని ఫ్రంట్ నుండి అయితే చెక్ చేస్తున్నాను. సో 13.5కి మార్క్ చేశాను, ఖర్చుతో కలిపి అనమాట. నార్మల్గా అయితే 12.5 వచ్చింది. సో 1 ఇంచ్ యాడ్ చేసి ఖర్చులకి ఎక్స్ట్రా పెట్టాను. సో ఇక్కడ 7 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. అదేవిధంగా 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత పైన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. అదేవిధంగా సైడ్ మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్స్కి ఇలా స్కేల్ సహాయంతో ఇలా లైన్స్ అనేవి డ్రా చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇలా డ్రా చేసిన తర్వాత నేను షోల్డర్ అయితే 4.75 అన్నది తీసుకున్నాను. అదేవిధంగా నెక్ 2 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత నేను బ్యాక్ నెక్ 4.5 ఇంచీలు అయితే ఉంది. సో 4.5 ఇంచీలకి 1 ఇంచ్ అన్నది యాడ్ చేసుకొని 5.5 ఇంచీలకి మార్క్ చేశాను. సో ఇప్పుడు పైన 2 ఇంచెస్ పెట్టాం కదా నెక్కి, కిందకు వచ్చేసరికి 2.5 ఇంచెస్ పెట్టాను. అదేవిధంగా ఈ చంక డౌన్ అన్నది 5 ఇంచులు తీసుకున్నాను అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత స్కేల్ హెల్ప్తో ఎల్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం చూస్తున్నాను అనమాట. సో సారీ, ఇది ఫ్రంట్ పార్టే. నేను నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ మార్కింగ్ చేశాను. అది ఎందుకోసం అలా చేశానో చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఆర్మ్ షేప్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా ఫ్రంట్ నెక్ యొక్క డీప్ 6 ఇంచెస్కి అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా షేప్ అన్నది డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత ఇక్కడ కస్టమర్ అయితే ఏదైనా షేప్ ఇమ్మన్నారు. సో ఏమి ఇద్దామా అని చూస్తున్నాను. ఇక్కడ లైట్గా కిందనైతే వి షేప్లా ఇచ్చి పైన కొంచెం కరువులా తీస్తున్నాను. సో నేను ఇక్కడ ఎందుకు అలా మార్క్ చేశానంటే ఎప్పుడు కూడా మనం ఫోల్డింగ్ వైపున బ్యాక్ పార్ట్ అయితే cutting చేస్తాం కదా, సో నేను ఆ అలవాటు మీద బ్యాక్ పార్టే మార్కింగ్ చేస్తాను ఫస్ట్. సో తర్వాత మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కదా అని పైకి అయితే నెక్ మార్కింగ్ చేశాను. మనకి బ్యాక్ ఓపెన్ కావాలి, ఫ్రంట్ క్లోజింగ్గా ఉండాలి కాబట్టి. సో ఇలా మార్కింగ్ చేసి cutting అన్నది చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఎలా అయితే షేప్ ఇచ్చానో ఆ విధంగా cutting చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా cutting చేసిన తర్వాత ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో కొన్ని షేప్స్ అనేవి cutting చేయాలి. ఇంకా అంతకన్నా ముందు నేనైతే ఇక్కడ బ్యాక్ పార్ట్ cutting చేస్తాను. సో బ్యాక్ ఓపెనింగ్ కాబట్టి నేను ఒకసారి చెకింగ్ చేస్తున్నాను అనమాట, ఎక్కడ సరిపోతుందా ఏంటా అనేసి. బ్లౌజ్ని ఇలా సరిపోతుందేమో అని చెక్ చేశాను, కానీ అక్కడ సరిపోలేదు. అందుకోసమనే మళ్ళీ కోరాస్ ఉన్నాయి కదా మనకి ఇక్కడ, ఆ కోరాస్ వైపు తిప్పుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా మార్కింగ్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ అన్నది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని ఆ లైన్ దగ్గర ఒక డాటు, అదేవిధంగా ఇక్కడ ఒక డాట్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా చూడండి, ఫ్రంట్ పార్ట్లో పైకి ఫోల్డింగ్ వైపు 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా ఇలా క్రాస్గా షేప్ ఇచ్చుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ షేప్ బెల్ట్ ఏం అటాచ్ చేయం కాబట్టి హైట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో మనం ఇలా క్రాస్గా cutting చేయడం వల్ల ఫిట్టింగ్ అవన్నీ కూడా బాగా వస్తాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా cutting చేసుకోవాలి. ఇలా cutting చేసిన తర్వాత ఈ మిడిల్లో చిన్న టక్ అనేది ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసి పెట్టాం కదా చూడండి, ఇక్కడ నెక్ దగ్గర నేను స్కేల్తో డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత సర్కిల్ స్కేల్ ఉంటుంది కదా, స్కేల్ యూస్ చేసి ఇలా రౌండ్ షేప్ అన్నది ఇచ్చుకుంటే రౌండ్ షేప్ అన్నది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే.
ఇలా మొత్తం అంతా కూడా ఎలా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ cutting అనేది. మీకు ఇలా సైజ్ బట్టి కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బ్లౌజెస్ అన్ని సైజెస్ రాకపోయినా సరే ఏ సైజ్కి ఎలా పెట్టుకోవాలి, నెక్, షోల్డరు, ఆర్మ్ డౌను ఇవన్నీ కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే కూర ఉంది కదా, కూర పీస్ని cutting చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కూడా హెమ్మింగే చేసుకోవాల్సి ఉంటుంది నడుముకి, అందుకోసమని. సో ఇలా cutting అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇలా cutting చేసిన తర్వాత నేను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి cutting చేస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ cutting చేసుకుంటాను. క్లాత్ ఎక్కువే ఉంది అందుకోసమని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి హ్యాండ్ చేపించి cutting చేసేస్తున్నాను. ఒకవేళ క్లాత్ తక్కువ ఉందనుకోండి, స్ట్రైట్గా కనుక cutting చేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న పీస్ మనకి సైడ్ జాయింట్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా cutting చేసుకోవాల్సి ఉంటుంది. చెక్ చేస్తున్నాను ఎక్కడ పెడితే బాగుంటుంది అనేసి. సో ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ పెట్టి cutting చేసేస్తున్నాను. తర్వాత బ్యాక్ పార్ట్కి ఓపెనింగ్స్ ఉన్నాయి కదా, అటు సైడ్ పెట్టి cutting చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం చెక్ చేసుకుంటూ cutting చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి cutting చేసేటప్పుడు కొన్ని కొన్ని చిన్నవి రావచ్చు, లేదంటే పెద్దవి వస్తే ఇబ్బంది లేదులేండి, కానీ చిన్నది వచ్చేటప్పుడు మాత్రం చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఇంకా క్లాత్ సరిపోతుంది, పర్వాలేదు. ఇలా పెట్టి బ్యాక్ పార్ట్ని కూడా ఇలా పెట్టి cutting చేసుకోవడమే, అంతే ఫ్రెండ్స్. ఇంకా ఇది cutting చేస్తే cutting అయిపోయినట్లే. లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసిన తర్వాత అప్పుడు స్టిచ్చింగ్ వీడియో అన్నది చూపిస్తాను. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.